మహిమ, మరియమాత వందనం, మరియమాత స్తోత్రం.
ఆత్మదేవా మహిమ, మరియమాత వందనం, మరియమాత స్తోత్రం.
Praise the Lord.
Praise the Lord.
ప్రియమైన సోదరి సోదరులారా, మనం మొదటి పఠనంలో నామాను ఏలియా గురించి వింటూ ఉన్నాం. నామాను ఒక విదేశీయుడు, సిరియా ప్రాంతం వ్యక్తి నామాను. ఈ నామాను గొప్ప సైన్యాధిపతి, అంటే ఆయన దగ్గర అన్నమాట రాజు సైన్యానికి నాయకత్వం వహించేవాడు. కానీ నామానుకి ఏం రోగం ఉండేది? ఏం రోగం ఉండేది? మనం విన్నాం, మొదటి పట్టణంలో విన్నాం. ఏ రోగం ఉండేది? కుష్ఠరోగం. కుష్ఠరోగం మనందరికీ తెలుసు. కుష్ఠరోగం అంటే చర్మం మీద పుండ్లు, చీము, రక్తం, వాసన. అందుకనే కుష్ఠ వాళ్ళని ఎవరు కూడా ఇళ్లలో పెట్టుకునేవాళ్ళు కాదు. కానీ ఈ నామాను గొప్ప నాయకుడు కాబట్టి ఆ కుటుంబంలో ఉంటూ ఉన్నాడు. ఈ సమయంలో నామాను ఏలియా ప్రవక్త గురించి అక్కడ ఉన్నటువంటి దాసి ద్వారా వింటూ ఉన్నాడు. దాసి చెప్పింది నామాన్తో, నామాను భార్యతో చెప్పింది, మా ప్రాంతంలో ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త పేరు ఏం పేరు? ప్రవక్త పేరు ఏం పేరు? ఆ ఎలీషా ప్రవక్త ఉంటూ ఉన్నాడు. ఎలీషా ప్రవక్త గొప్ప అద్భుతాన్ని చేస్తాడు అని చెప్పి ఆమె నమ్మింది. ఆ నమ్మకాన్ని బట్టి నామాను తన యొక్క రాజుతో ఉత్తరం రాయించుకొని ఇస్రాయేల్ రాజు దగ్గరకు వెళ్ళాడు. ఇస్రాయేల్ రాజు అనుకున్నాడు, అమ్మో ఇది యుద్ధానికి ఈ విధంగా ముందుకు వస్తున్నాడని చెప్పి భయపడ్డాడు. కానీ ఏలియా మాత్రం, ఎలీషా మాత్రం నా దగ్గరకు రమ్మని చెప్పి తీసుకెళ్లి అతనిని శుద్ధీకరిస్తూ ఉన్నాడు. అందుకని మనందరము కూడా వింటూ ఉన్నాము దేవుని యొక్క పిలుపు. దేవుడు ఎవరిని ఎక్కడికి ఏ విధంగా పిలుచుకుంటాడో మనకు తెలియదు. ఎక్కడ ఉన్నటువంటి ఈ యొక్క నామాను ఎక్కడికి వచ్చాడు? ఇస్రాయేల్ దేశానికి వచ్చాడు. అప్పుడు ఎలీషా ఏమంటున్నాడు? నామాను కనీసం నామాను మొహం కూడా చూడలా. మొహం చూడకుండా నామాను నువ్వు వెళ్ళి యొర్దాను నదిలో మునుగు, నీ యొక్క కుష్ఠరోగం నయమవుతుందని చెప్పినప్పుడు నామాను కోప్పడ్డాడు. ఏంది, నేను గొప్ప నాయకుణ్ణి, నా దగ్గరికి రావడానికి ఈ ప్రవక్తకేంటి అని చెప్పి భయం కోప్పడనమాట. ఈ నామాను ఏం చేశాడు? మునగను అనుకున్నాడు. కానీ సేవకుడు ఏమన్నాడు? అయ్యా, ఒకవేళ ప్రవక్త ఏదైనా కష్టమైన పని చేయమంటే చేసేవాడు, ఏమైనా పెద్ద కానుక ఇవ్వమంటే ఇచ్చేవాడివి, కానీ చిన్న పని చేయలేవా అన్నప్పుడు వెళ్ళనమాట ఈ యొక్క నామాను నదిలో మునిగాడు. ఇప్పుడు ఏమైందన్నమాట? కుష్ఠరోగం మొత్తం కూడా పోయింది. కొన్నిసార్లు చిన్న చిన్న పనులు చాలు.
చిన్న పనుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక చిన్న పని అయినప్పటికీ ఆ చిన్న పని ద్వారా దేవుడు మనకు దీవెనలు ఇస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మనం కుటుంబ ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా పొద్దున్న లేవంగానే దేవుడి దగ్గర ప్రార్థన చేసుకుంటాం. దేవా, ఈరోజు నన్ను నీవు కాపాడు, నేను చేపట్టబోయే కార్యాలన్నీ కూడా జయప్రదంగా ఇలా చేయమన్నప్పుడు మనందరికీ కూడా మంచిగా జరుగుతుంటాయి. కారణం ఏంటంటే చిన్న చిన్న పనులు, చిన్న చిన్న విశ్వాసం, చిన్న చిన్న కార్యాల ద్వారా దేవుడు మనతో మాట్లాడి మనందరికీ కూడా తన యొక్క దీవెనలు కుమ్మరిస్తూ ఉంటాడు. ఇంకా ఇంకో ఉదాహరణ మనం వింటూ ఉన్నాము, ఏలియా ప్రవక్త యొక్క ఉదాహరణ. సరాఫాతులో ఒక విధవరాలుంటూ ఉంది. ఆ విధవరాలికి ఒక కొడుకు ఉన్నాడు. ఆ విధవరాలు దగ్గర కొంచెం పిండి కొంచెం నూనె మాత్రమే ఉంది. ఆ విధవరాలు ఏమనుకుంది, మా ప్రాంతంలో కరువు వచ్చింది, ఏమి లేవు, భోజనం లేదు, రొట్టె లేదు, పిండి లేదు, నూనె లేదు, నేను నా దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క పిండిని రొట్టె ఉపయోగించుకొని రొట్టె చేసుకుంటాను, చివరి రొట్టె, ఈ రొట్టె నేను నా కొడుకు తింటాం, తిని ఇంకా చచ్చిపోతాం, ఇంకా మాకు భోజనం లేదు కాబట్టి అనుకున్నప్పుడు ఆ సమయంలో ఎవరొచ్చారు ఆ ప్రాంతానికి? ఏలియా ప్రవక్త వచ్చాడు వాళ్ళ ఇంటికి. వచ్చి, అమ్మా నాకేమన్నా పెడతావా అంటే ఆమె చెప్పింది, అయ్యా నీకేం పెడతానయ్యా, నా దగ్గర ఏముంది, నా దగ్గర కొంచెం పిండి కొంచెం నూనె మాత్రమే ఉంది, నీకు పెడితే నాకేముంటదయ్యా అంటే ప్రవక్త ఏమన్నాడు, అమ్మా నీవు నాకు పెట్టు, నీ యొక్క గిన్నెలో ఉన్నటువంటి పిండి అయిపోదు, నూనె అయిపోదు, ఈ విధంగా దేవుడు తరపున నేను దీవిస్తున్నాను అని చెప్పి ఏలియా ప్రవక్త ఆ సరాఫాత్ విధవరాలుని దీవించాడు. అద్భుతం ఏంటంటే ఏలియాకి ఆ విధంగా భోజనం పెట్టిన తర్వాత కరువు పోయేంత వరకు ఆ విధవరాలి ఇంట్లో ఆ నూనెకి మరియు రొట్టెకి కొదవలేదంట. అందుకని కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాం, నేను ధనవంతులం కాదండి, మేము ఇవ్వలేమని అనుకుంటూ ఉంటాం. చిన్న చిన్న సహాయాలు, చిన్న చిన్న కార్యక్రమాల ద్వారా, చిన్న చిన్న త్యాగాల ద్వారా దేవుడు మనందరినీ కూడా దీవిస్తూ ఉంటాడు. కాబట్టి మన విచారణ పాటల పుస్తకంలో మొట్టమొదటిగా ఒక ప్రార్థన ఉంటుంది అనమాట, ఉదారత్వము కొరకు పునీత ఇన్యాసు వారి ప్రార్థన. ఏమని చెబుతుంది ఆ ప్రార్థన అంటే, వెల చూడకుండా ఇచ్చేటటువంటి భాగ్యాన్ని నాకు దయచేయి, పోరాడి గాయాలు లెక్కించకుండా ఉండే భాగ్యాన్ని నాకు దయచేయి, పనిచేసి ఏ విధమైనటువంటి సహాయాన్ని అందించుకున్నాడు భాగ్యాన్ని నాకు దయచేయి అని చెప్పి. చాలా కష్టం ఇవన్నీ కూడా, ఎందుకంటే మనం కొన్నిసార్లు పనిచేసి నాకేం ఇవ్వలేదని బాధపడుతూ ఉంటాం. మనం ఒక ఉదాహరణ కూడా చూస్తూ ఉంటాం. ఒక యజమాని తన యొక్క తోటలు పనిచేయడానికి ఉదయం తొమ్మిది గంటలకి, మధ్యాహ్నం పన్నెండు గంటలకి, అదేవిధంగా సాయంకాలం మూడు గంటలకి, ఐదు గంటలకి పనోళ్ళు పిలుచుకున్నాడట. పనోళ్ళు పిలుచుకొని చివరి వచ్చిన వాళ్ళకి ఒక అనా ఇస్తున్నాడు. మిగిలిన వాళ్ళు ఏమనుకున్నారు, అదిగో ఈ చిన్నవారికి వచ్చిన అనా ఇస్తున్నాడంటే మాకు కూడా అనా వచ్చింది, అని అనా ఎక్కువ వచ్చింది మాకు, ఎందుకంటే ఎక్కువ పని చేశాం కదా మనం ఎక్కువ అనుకున్నారు. కానీ ఏమైందన్నమాట, వాళ్ళకు కూడా అదే ఇచ్చాడు. అప్పుడు వాళ్ళు పక్కన నుండి అనుకుంటూ ఉన్నారు, ఏందయ్యా మేము పొద్దున ఎండ నుంచి పనిచేసాము, ఎండలో పనిచేసాము, నాకు అనా ఇస్తున్నావు, కేవలము ఒక గంట మాత్రం పనిచేసి వాళ్ళకి అనా ఇస్తున్నావు అంటే ఏమని చెప్పాడు యజమాని, నా ఉదారత్వము మీకు కంటగింపుగా ఉన్నదా? నేను నా డబ్బులు నెక్స్ట్ ఖర్చు పెట్టుకుంటా, ఆయనకు అనా ఇస్తా, రెండు అణాలు ఇస్తా, అది నా ఇష్టం. నీతో ఒక అనా ఇస్తా అని చెప్పాను, నువ్వు పనికి వచ్చావు, నీ డబ్బులు నీకు ఇచ్చాను, నీకు అన్యాయం చేయలేదు నేను. అందుకని దేవుని యొక్క కార్యక్రమం అనేది అనమాట కొన్నిసార్లు మనకు అర్థం కాదు. మన లెక్కలు వేరు, దేవుడి లెక్కలు వేరు, మన ఆలోచన వేరు, దేవుడి ఆలోచన వేరు. మనం ఎప్పుడైనా సరే మన ఆలోచన ప్రకారం మనం లెక్క పెట్టుకుంటూ ఉంటాం. అయ్యో నేను బాగా పనిచేసాను, నాకు ఎక్కువ రావాలి, ఆయన తక్కువ పనిచేశాను, ఆయన తక్కువ రావాలి. ఎందుకంటే కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. ఇంకొక ఉదాహరణ, ఒక దేవాలయంలో ధనవంతుడు చాలా పెద్ద కానుక ఇచ్చాడు, కానీ విధవరాలు ఏమిచ్చింది?
రెండు కాసు
రెండు కాసులు మాత్రం ఇస్తే ప్రభు ఏమన్నాడు? ఇదిగో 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 చూడండి, ఈ విధవరాలి కానుక చాలా విలువైనటువంటి కానుక. ఎందుకని? ఆ ధనవంతుడు తనకున్న వాటిలో కానుకనిచ్చాడు, కానీ ఈ విధవరాలు ఏమిచ్చిందన్నమాట?
తను లేని
తనకున్నదంతా ఇచ్చింది. అంటే ఏంటన్నమాట, ఉన్న దాంట్లో అంటే నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి అనుకోండి, పది రూపాయలు అంటే పెద్ద లెక్క కాదు. నా దగ్గర పది రూపాయలు పదే వేస్తున్నాను నేను, నాకు జీవితం ఇంకా లేదు, నాకు నా దగ్గర ఏం డబ్బులు లేవు, నాకు ఇంకా ఆ పదే వేస్తున్నాను, లేకపోతే రెండు రూపాయలు రెండు రూపాయలు వేస్తున్నాను. అప్పుడు ఆ చిన్న కానుకైనా సరే అది విలువైన కానుకగా మారుతుంది అని చెప్పి మనందరము కూడా తెలుసుకోవాలి. ఈరోజు మనం విన్నటువంటి సువార్తలో ఎలీషా, ఏలియా ఏ విధంగా అయితే విదేశీయుల దగ్గర గొప్ప కార్యాలు చేస్తున్నారు, వాళ్ళంతా అనమాట ఇద్దరు కూడా ఈ యొక్క సరఫాతు విధవరాలు విదేశీయురాలు, నామాను విదేశీయుడు. కానీ ఈ విదేశీయులు ఎప్పుడైతే విశ్వాసముతో దేవుని దగ్గరకు వస్తూ ఉన్నారో, ప్రవక్త దగ్గరకు వస్తున్నారో, వారందరూ కూడా ప్రభుని యొక్క దీవెనలు పొందుకుంటూ ఉన్నారు. కాబట్టి దేవునికి మనవాళ్ళు తన వాళ్ళని లేరు. ఎవరైతే విశ్వాసంతో వస్తారో. మరొక ఉదాహరణ ఏంటంటే, రోమా సైన్యాధిపతి ప్రభు దగ్గరకు వచ్చే ఉంటూ ఉంటాడు, నా యొక్క సైనికుడు అనారోగ్యంతో ఉంటూ ఉన్నాడు, మీరు ఒక మాట చెప్పండి, నా సైనికుడు బాగుపడతాడు అంటే ప్రభు ఏమంటూ ఉన్నాడు? ఇదిగో ఇశ్రాయేలులో కూడా నేను ఇలాంటి విశ్వాసాన్ని చూడలేదు అని చెప్పి ప్రభు అంటూ ఉంటాడు. అది నిజమైనటువంటి విశ్వాసం. ఈరోజు మనందరం కూడా మన చింతలపూడిలో పునీత అంతోని వారి దేవాలయం దగ్గర ఈ యొక్క దివ్య పూజాబలిలో పాల్గొంటూ ఉండగా మనం ప్రత్యేకంగా ఈ సంఘం కోసం ప్రార్థన చేసుకుందాం. నిజమైనటువంటి విశ్వాసం, నిజమైనటువంటి నమ్మిక, నిజమైనటువంటి ప్రేమ, ఇవన్నీ కూడా మనం ఎప్పుడు కలిగి ఉంటాము అంటే మనము ఆ దేవుని మీద ఆధారపడినప్పుడు. దేవుని మీద ఆధారపడటం అంటే ఏంటి? గాలిలో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటాం కాదు. దేవుడి మీద ఆధారపడటం అంటే నీ పని నువ్వు చేయాలా, దేవుని యొక్క సహాయాన్ని అడగాల. ఆ విధంగా మాత్రమే మనం దేవుని మీద ఆధారపడి జీవించగలం. ప్రత్యేకంగా ఈ తపస్కాలములో మనందరం కూడా మూడు ముఖ్యమైనటువంటి గుణాలు ఏమిటి? మూడు: ప్రార్థన, రెండోది ఉపవాసము, మూడోది దాన ధర్మ క్రియలు.
ఉపవాసం, ఉపవాసం, దాన ధర్మ.
ఈ మూడు కార్యక్రమాల ద్వారా మనం భారీ స్థాయిలో చేయలేకపోవచ్చు, చిన్న స్థాయిలో చేసుకుంటూ ఉంటాం. ఈ చిన్న స్థాయిలో చేసినప్పటికీ దేవుడు మనందరినీ కూడా నీ హృదయాన్ని చూస్తాడు. దేవుడు నీవు నిజమైనటువంటి హృదయంతో, నిజమైన నమ్మికతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నావు ప్రభువు చూస్తూ ఉంటాడు. కాబట్టి మనందరం కూడా దృఢమైనటువంటి విశ్వాసముతో, దృఢమైనటువంటి నమ్మకంతో దేవుని యొక్క కార్యక్రమం చేసుకుందాం. దేవుని యొక్క ప్రేమను పొందుకునేలాగా ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మనందరం కూడా వనచింతలపూడిలో సంఘం చిన్న సంఘం అయినప్పటికీ విశ్వాసంతో కూడినటువంటి సంఘం, దేవుని యొక్క ప్రేమను పొందుకున్న సంఘం, అదేవిధంగా నూతన దేవాలయం కోసం ప్రార్థన చేస్తున్నటువంటి సంఘం, ఈ యొక్క సంఘం కోసం ప్రార్థన చేసుకుంటూ దేవుని యొక్క దీవెన వీరిపై రావాలని ప్రార్థన చేసుకుంటూ మనందరము కూడా ఈ సంఘమును ప్రభు దీవించాలని, ప్రభుని యొక్క ప్రేమను పొందుకోవాలని, అదేవిధంగా సంఘ సభ్యులందరూ కూడా కలిసి భక్తితో విశ్వాసముతో పునీత అంతోని వారి ప్రార్థనా వేడుకల ద్వారా ప్రభుని యొక్క మేలులు పొందుకునేలాగా ప్రార్థన చేసుకుందాం. మన హృదయాలలో ప్రభుని యొక్క శాంతి, సమాధానం, దీవెన రావాలని ప్రార్థన చేసుకుందాం. మనందరము శిరములు వంచి భక్తితో, విశ్వాసముతో, నమ్మికతో, ప్రేమతో దేవుని యొక్క మేలుల కోసం ప్రార్థన చేసుకుందాం. దయమైన సర్వేశ్వర, ప్రేమ గల తండ్రి, మీకే స్తుతి, మీకే ఆరాధన, మీకే మహిమ, మీకే ఘనత. ఈరోజు మేమందరము కూడా వనచింతలపూడిలో పునీత అంతోని వారి దేవాలయం దగ్గర మీ యొక్క వాక్యాన్ని ఆలకించి, ధ్యానించి ప్రార్థిస్తూ ఉండగా ఇక్కడ చేరిన మా అందరినీ దీవించండి. మీ విశ్వాసమందు బలపరచండి, ప్రేమ యందు స్థిరపరచండి, మీ మేలు పొందుకునే భాగ్యం దయచేయండి. అడుగుడి మీకు వసగబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తెరవబడిన పలికిన మాట ప్రకారం మేము మేము వెదకుతూ, మేము తడుతూ, అదేవిధంగా మిమ్మల్ని అడిగే భాగ్యాన్ని మాకు దయచేయండి.
కర్రీది
పరిపాలన మాపై కృమ్మరించండి. మీ అనుగ్రహాన్ని పొందుకునే భాగ్యం దయచేయండి. వనచంద్రపూడి సంఘాన్ని దీవించాలని ప్రార్థన చేసుకుందాం.
అర్పణ పనపడి వెళ్ళి అర్పణ పనపడి వెళ్ళు.
కథోలిక విశ్వాసంలో ఎదుగుతూ దేవుని యొక్క దీవెన పొందుకునే భాగ్యం దయచేసి నడిపించుకోమని, మీ అనుగ్రహాన్ని కృమ్మరించి కాపాడి దీవించమని, మీ బిడ్డలుగా మీ సాక్షులుగా జీవిస్తూ మీ అనుగ్రహాన్ని పొందుకునే భాగ్యం దయచేసి కాపాడి నడిపించి దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.